కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో నల్గొండలోని మహిళా డిగ్రీ కళాశాలలో ఓటు హక్కుపై ఛాయాచిత్ర ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ దాసరి హరిచందన ప్రారంభించారు. ఈ ప్రదర్శన ఈ నెల ఇరవై ఏడు వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ సీఈఓ, స్వీప్ జిల్లా నోడల్ అధికారి ప్రేమకరణ్ రెడ్డి, ఫీల్డ్ పబ్లిసిటీ ఆఫీసర్ కోటేశ్వరరావు పాల్గొన్నారు. తొలిసారి ఓటు వేయబోతున్న యువతకు ఎన్నికల ప్రక్రియ పట్ల అవగాహన పెంపొందించేందుకు ఈ ఛాయాచిత్ర ప్రదర్శనను ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ దాసరి హరిచంద్ర దూరదర్శన్తో ప్రత్యేకంగా మాట్లాడుతూ జిల్లాలో అరవై వేలకు పైగా యువత తమ ఓటు హక్కును నమోదు చేసుకున్నారని, అందరూ తప్పనిసరిగా ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
ఇన్ఫర్మేషన్ బ్యూరో వారు చేసిన ఈ ఎగ్జిబిషన్ చాలా వండర్ఫుల్గా ఉంది. మన సిఇఓ తెలంగాణ గారు, తర్వాత సి ఎలక్షన్ కమిషన్ ఈ ఓటర్ ఇంపార్టెన్స్ గురించి ఇది మంచి ఫోటో ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. సో ఈ ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా ఫస్ట్ నుంచి మన డెమోక్రసీ స్టార్ట్ అయినప్పటి నుంచి, ఫస్ట్ టైం ఓటింగ్ జరిగినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎలా ఓటింగ్ ట్రెండ్స్ ఉన్నాయి, ఎలాగ ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు and how many communities are participating వీళ్ళు డిస్ప్లే చేయడం జరిగింది. దీంట్లో ఇంపార్టెంట్గా ఈవెన్ ఏజ్డ్ పీపుల్, డిస్టెంట్ ఏరియాస్లో ఉన్న ఓటర్స్, అంటే ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్, వీరికి కూడా మనము ఎక్కడ ఏ ఒక్క ఓటర్ని వదలకుండా ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఆపర్చునిటీ ఇస్తున్నాము. సో ఈ మధ్య యంగ్ ఓటర్స్ నల్గొండలో ఇప్పుడు సిక్స్టీ థౌజండ్ రిజిస్టర్ అయ్యారు. We have issued first time ఓటర్స్కి. So ఈ ఓటర్స్ అందరికీ కూడా మా అపీల్ ఏంటంటే, vote is a very precious instrument in their hands. వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్ని డిసైడ్ చేసుకోవడానికి, how they want their future to be, అది ఓటు ద్వారా వారు తెలియజేయచ్చు. అండ్ దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని without any fear and favours చేయకుండా వాళ్ళు ఆ ఓట్ని వాళ్ళు వినియోగించుకుంటే మనం ఇంకా ఈ వైబ్రెంట్ డెమోక్రసీని ఇంకా వైబ్రెంట్గా చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళగలం.